పోలీసులతో మంత్రి రాంప్రసాద్ రెడ్డి సతీమణి హరిత ప్రవర్తించిన తీరుపై సీఎం చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఓ పోలీసుపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేయగా చంద్రబాబు మంత్రితో ఫోన్లో మాట్లాడి వివరణ కోరారు. అధికారులు ఉద్యోగుల పట్ల గౌరవం ఉండాలని, ఇలాంటి వైఖరిని సహించేది లేదని స్పష్టం చేశారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఎవరు వ్యవహరించినా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు.
యూనిఫామ్ కూడా లేదా మీకు?
సారీ మేడం,
దేనికి సారీ?
పొరపాటు జరిగింది.
ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా?
అవును. లేదు.
మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తున్నాము.
నెక్స్ట్ టైం చెప్పండి
బాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా.
మంచిదా?
మీరు వస్తున్నారా ఎట్లా? పద, మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి.
కొంచెం వెయిట్.